రెబల్ స్టార్ ప్రభాస్తో సుకుమార్ సినిమా ఇంతవరకు ఎప్పుడూ సాధ్యం కాలేదు. ఈ కాంబినేషన్ వర్కౌట్ అయితే ఎలా ఉంటుందని చాలాసార్లు అనుకున్నా సుకుమార్ మాత్రం మెగా క్యాంప్కే పరిమితమవుతూ వచ్చాడు. ఒక్క మహేష్ బాబు విషయం పక్కన పెడితే రెబల్ స్టార్తో చాలాసార్లు కాంబినేషన్ ప్లాన్ చేసినా ఏది మెటీరియలైజ్ కాలేదు. కట్ చేస్తే సీన్లోకి దిల్ రాజు దూకాడు. లెక్కల మాస్టర్ని పాన్ ఇండియా కింగ్ ని కలిపేస్తున్నాడు. నిజానికి గేమ్ చేంజర్ లాంటి మెగా ఫ్లాప్ తర్వాత మళ్లీ దిల్ రాజు పెద్ద సినిమాల జోలికి పోడన్నారు. కానీ మూడు వందల యాభై కోట్ల పంచపడ్డా కూడా వెయ్యి కోట్ల సాహసానికి రెడీ అవుతున్నాడు. అంతా రెబల్ స్టార్ Prabhas Sukumar మీద నమ్మకమేనా? Have a look.
Pan India కింగ్గా మార్కెట్ని ఏలుతున్న రెబల్ స్టార్ ప్రభాస్ లాంటి స్టార్తో పుష్ప మేకర్ సుకుమార్ సినిమా పడితే బాక్సులు బద్దలవ్వాల్సిందే. కంటెంట్ లేకున్నా కలెక్షన్స్తో ఆడుకునే రకం రెబల్ స్టార్. అలాంటి తనకి కంటెంట్తో ఓ ఆట ఆడుకునే సుకుమార్ లాంటి దర్శకుడు పడితే మరో బాహుబలి లాంటి సునామీ కన్ఫామ్. కాకపోతే ఇంతవరకు అది సాధ్యం కాలేదు. అదే సాధ్యం చేసేందుకు దిల్ రాజు రంగంలోకి దిగబోతున్నాడు. గతంలో వీళ్ల కాంబినేషన్లో తను రెండుసార్లు సినిమా ప్లాన్ చేశాడు. కానీ ఎందుకో వర్కౌట్ కాలేదు. అసలు గేమ్ చేంజర్ టైంలో పుష్ప టూ అవగానే సుకుమార్తో ప్రభాస్ మూవీ అనేంతగా ప్రయత్నించాడు. కానీ కుదరలేదు. శంకర్తో రామ్ చరణ్ గేమ్ చేంజర్ తీసే ఛాన్స్ వచ్చింది. కానీ ఆ రిజల్ట్ దిల్ రాజుని కోలుకోలేకుండా చేసింది. దెబ్బకి వందల కోట్ల హెవీ బడ్జెట్తో పాన్ ఇండియా మూవీలు తీయాలనే ఆలోచన పక్కన పెట్టేశాడు. ఇంకెప్పుడు ఆ సినిమాల జోలికి పోనని ఫిక్స్ అయ్యాడు. కట్ చేస్తే మరి సుకుమార్ కథ బాగా ఎగ్జైట్ చేసిందో ఏమో కానీ ఆ కథని బట్టి రెబల్ స్టార్ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నాడట దిల్ రాజు. టాప్ ప్రొడ్యూసర్ తలుచుకుంటే రెబల్ స్టార్ డేట్లు ఈజీగా పట్టొచ్చు. కానీ తను ఫౌజీ తర్వాత స్పిరిట్ మూవీ చేయబోతున్నాడు. లైన్లో కల్కి సీక్వెల్ కల్కి టూ ఉంది, తర్వాత సలార్ టూ ఉంది. కాబట్టి దిల్ రాజ్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా కనీసం రెండేళ్ల వరకు డేట్లు ఇచ్చే అవకాశం అయితే లేదు. అక్కడే తీవ్రమైన ప్రయత్నాలు చేస్తున్నాడట దిల్ రాజు. రామ్ చరణ్తో సుకుమార్ మూవీ అయిపోగానే పుష్ప త్రీ వైపు సుకుమార్ అడుగులు పడకుండా రెబల్ స్టార్తో సినిమా మొదలయ్యేలా ప్రయత్నాలు చేస్తున్నాడు. అంతేకాదు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ డేట్ల కోసం కూడా ప్రయత్నిస్తున్న తను ఈ రెండు ప్రాజెక్టుల మీదే భారీ ఆశలు పెట్టుకున్నట్టు తెలుస్తుంది. రెబల్ స్టార్ ప్రభాస్తో సుకుమార్ సినిమా ఓకే అయ్యేలా ఉంది.